పార్టీని, కేడర్ను, నాయకులను ఎలా కాపాడుకోవాలో తెలిసిన నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తిగా, మంచి నాయకుడిగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకెంతో నచ్చాడని మాజీ ఎమ్మెల్యే alluru పెద్దారెడ్డి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి స్పష్టం చేశారు. ఆయన తన అనుచరులతో, అభిమానులతో కలిసి సమావేశం నిర్వహించి తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసిన సందర్భంగా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. తాను తెలుగుదేశం పార్టీలో కొనసాగలేకపోయేందుకు జరిగిన పరిణామాలను, కారణాలను ఆయన అభిమానులకు, అనుచరులకు వివరించారు. గత ఎన్నికల సమయంలో పిలిచి టికెట్ ఇచ్చి తనను అభ్యర్థిగా నిలబెట్టినప్పటికీ తదనంతర పరిణామాలతో టీడీపీ అధిష్టాన వైఖరి తనను మనస్తాపానికి గురిచేసిందని ఈ సందర్భంగా కాటంరెడ్డి వెల్లడించారు. జగన్మోహన్ రెడ్డితో జరిగిన సంభాషణ వివరాలను అనుచరుల ముందు పెట్టి వీరి అభీష్టం, నిర్ణయాలు, సూచనల మేరకు తాను త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లుగా తెలియజేశారు.
పార్టీకి, తెలుగుదేశం పార్టీకి రిజైన్ చేస్తున్నారు.
గుంట దగ్గర జరిగిన దాంట్లో ఇదే జరిగింది ఆ రోజు.
ఇన్ని రోజులుగా మనం తెలుగుదేశం పార్టీలో కొనసాగుతున్నామని కూడా తెలుసు అందరికీ, కొనసాగుతూ ఉన్నాము. కానీ అధినాయకులే గుర్తించక మనల్ని నానా ఇబ్బందులు పెట్టి గురి చేసి వాళ్ళు వీళ్ళే.
అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా మన పార్టీలో నేను ఒక్కడిని కాదు కదా పార్టీలో చేరేది, మీరందరూ నాతో పార్టీలో చేస్తున్నారు కాబట్టి మీ అందరి ముందే జగన్మోహన్ రెడ్డి గారితో హామీ తీసుకున్నాం. అవతల ఇప్పుడే నా మిత్రుడు కృష్ణరాజు గారు అంటున్నారు, తెలుగుదేశం పార్టీకి ఎందుకు మొగ్గు చూపించలేదా? నేను తెలుగుదేశం పార్టీకి ఈరోజు రిజైన్ చేశా. రిజైన్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాను. నేను ఆ పార్టీలోకి నేను రావాలనే ఉద్దేశం లేకపోయినా నన్ను పార్టీలోకి ఇన్వైట్ చేసి నాకు పార్టీ టికెట్ ఇచ్చారు, ధన్యవాదాలు. పోటీ చేసిన తర్వాత ఏదో కొన్ని కారణాలు, ఆయనకి వ్యక్తిగతంగా ఎన్ని సమస్యలు ఉన్నాయో ఆయన బాధలు ఆయనే, అందువల్ల మనం నెగ్లెక్ట్ చేయబడ్డాం. సరే, మనం బయటకు వచ్చాం. కానీ మనకు ఆ రోజు టికెట్ ఇచ్చిన తర్వాత, పోటీ చేసిన తర్వాత, ఓడిపోయిన తర్వాత మన అడిగిన రివ్యూ అతను చేయలేకపోయినాడు. మనతో ఏ విధమైన సంభాషణ జరిపేదానికి ఆయన సానుకూలత చూపించలేదు కాబట్టి ఆ ఎడబాటు దూరం అయింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని నేను కలిసా. ఆయన దగ్గర కూడా ఐదు సంవత్సరాలు దూరంగా ఉన్నాను. కానీ నేను కలిసినప్పుడు ఏమైనా నాకు పోయినసారి చెప్పావు, ఈ లేదు, ఈ అందువల్ల వెళ్ళిపోయినాను, ఈరోజు నా సార్ టికెట్ ఇమ్మనే అడుగుతున్నా అని అడిగా. అడిగితే కాదన్నా నేను ఇయ్యలేని పరిస్థితి, పోయినసారి ఏదన్నా ఇయ్యలేకపోతే పొరపాటు, ఈసారి నేను చూసుకుంటాననే మాట మాట్లాడినప్పుడు ఒక నాయకుడి లక్షణం ఏంటంటే ఏదైనా ఫేస్ చేసి మాట్లాడటం. జగన్మోహన్ రెడ్డి నాయకుడిగా ఫేస్ చేసినందు మాట్లా నాతో మాట్లాడాడు కాబట్టి నేను అది అభినందిస్తున్నా. ఒక నాయకుడిగా, ప్రజానాయకుడిగా ఉండాల్సిన లక్షణం అది. ఆ లక్షణాన్ని ఆమోదించి అందరికీ చెప్పా, మీరందరూ దానికి ఓకే అన్నారు కాబట్టి నేను ఈరోజు ఈ నిర్ణయం తీసుకుంటున్నా. అందువల్ల ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరి యొక్క సహకారం ఎల్లవేళ మనందరం కలిసి మెలిసి ఉందామని, అదే రీతిలో మనం ముందుకు పోదామని, రాబోయే ఎన్నికల్లో మనం గట్టిగా కృషి చేసి మన అభ్యర్థులను గెలిపించుకునే దానికి ప్రయత్నం చేస్తామని మీకు మనం చేస్తూ సెలవు తీసుకుంటాం. రోజు చేరేది అనేది ఇది కొంచెం పుణ్యకాలం అయింది చెప్తారు. అన్నిటికన్నా ముఖ్యమంత్రి గారి దగ్గర జాయినింగ్ కాబట్టి ఆయన బస్ యాత్రలో ఉన్నాడు. ఎక్కడ ఆయన టైం కన్వీనియంట్ అవుద్ది, ఎక్కడ మన టైం కన్వీనియంట్ అవుద్ది. ఆయన కావేలు నెల్లూరు వచ్చేటప్పటికి చాలా రోజులు అయిపోయింది. అందువల్ల ఒక్కరోజు రెండు రోజుల్లో ఆయన ఎప్పుడు టైం ఇస్తాడో ఆ టైం మనకు మంచిదైతే ఆ రోజు మనం పెట్టేస్తాం, అందరం కలిసిపోయి జాయిన్ అవుదాం. అందువల్ల ఇలా విష్ణువర్ధన్ రెడ్డి ఒక్కడు కాదు, ఇంకొకరు కాదు, అందరం కలిసి జాయిన్ అవుదాం అనుకోరు.
సార్ సార్ పోటీలు అయితే ఇంకొండరు అయితే ఇంకా పోటీలు అయితే ఇంకొండరు అంటే ఇంతకుముందు పార్టీ గుర్తు మీద ఏదో
మీ బిడ్డకు సైనికులుగా మీరే రావాలి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను.
మళ్ళీ మా ఉంటుంది మా అందరికీ.
మీ అందరి చెప్పిన.